నమస్కారం. ఆరోగ్య కార్యకర్తల కోవిడ్ నైన్టీన్ టాస్క్ ఫోర్స్కు స్వాగతం. ఈ టాస్క్ ఫోర్స్ యొక్క నేటి లక్ష్యం కోవిడ్ నైన్టీన్ లక్షణాలు మరియు ప్రమాద సంకేతాలను అర్థం చేసుకుని ఇతరులకు కూడా తెలియజేయడం. టీకాలు లేదా వ్యాక్సిన్లు ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. ఇవి ఎన్నో దశాబ్దాలుగా అనేక ప్రాణాంతక మహమ్మారుల నుండి సంరక్షిస్తున్నాయి. వాటి తీవ్ర లక్షణాల నుండి మనల్ని కాపాడుతూ వస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ సాఫల్యమే ఇందుకు అతిపెద్ద ఉదాహరణ. వ్యాక్సిన్లు ప్రాణాలను కాపాడతాయి. అందుకే ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రభుత్వ కేంద్రాల్లో ఉచిత వ్యాక్సినేషన్ ఏర్పాట్లు చేసింది మరియు ప్రైవేట్ కేంద్రాల్లో డబ్బు చెల్లించడం ద్వారా వ్యాక్సిన్ వేయించేందుకు తగిన ఏర్పాట్లు చేసింది. అయితే కోవిడ్ నైన్టీన్ వ్యాక్సినేషన్ కొరకు సిఫారసు చేయబడ్డ మరియు ముందు జాగ్రత్తగా తీసుకునే డోసుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పన్నెండేళ్ల నుండి పద్దెనిమిదేళ్లలోపు పిల్లలకు వేసే వ్యాక్సిన్ మరియు పద్దెనిమిదేళ్లు నిండిన వారికి వేసే వ్యాక్సిన్ వేరువేరుగా ఉంటాయి. పన్నెండు నుండి పద్దెనిమిదేళ్ల పిల్లలకు కోవిడ్ నైన్టీన్ యొక్క రెండు వ్యాక్సిన్లు తప్పక వేయించాలి. మరియు పద్దెనిమిదేళ్లు లేదా అంతకు మించిన వయసున్న వారికి అనివార్యంగా ఇచ్చే రెండు వ్యాక్సిన్లతో పాటు ఒక బూస్టర్ డోస్ తప్పనిసరిగా ఇప్పించాలి. మీ కమ్యూనిటీలలో ప్రతి ఒక్కరికి తప్పక చెప్పండి, కోవిడ్ నైన్టీన్ వ్యాక్సినేషన్ గర్భిణీ మహిళలతో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి పూర్తిగా సురక్షితమైనదని. ముఖ్యంగా వృద్ధులను మరియు ఇతరత్రా వ్యాధులు ఉన్నవారిని తప్పక వేయించుకోమని చెప్పండి. అలాగే నియమానుసారంగా వేయించుకునే రెండు టీకాలతో పాటు బూస్టర్ డోస్ తప్పక వేయించుకోమని చెప్పండి. ప్రతిసారి కమ్యూనిటీలో అందరికీ తప్పక చెప్పాల్సిందేమిటంటే కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ మనకొక సురక్షా కవచమని. అలాగే ఇది ఈ మహమ్మారి యొక్క తీవ్ర లక్షణాల నుండి తప్పించుకునేందుకు ఒక ఉత్తమ మార్గమని కూడా చెప్పండి. ఎందుకంటే మీరు ఆశ అయిన కారణంగా ఇది మీ బాధ్యత కూడా. కమ్యూనిటీలో కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ గురించి అందరికీ తెలిసేలా ప్రచారం చేయండి. అలాగే అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ వ్యాక్సిన్ తప్పక వేయించుకునేలా చూడండి. మరిక ఆలస్యం చేయకుండా ఈ సమాచారాన్ని అందరికీ చేరవేయండి. ఎందుకంటే వివేకం మరియు నిబ్బరంతోనే మనం సమిష్టిగా కోవిడ్ నైన్టీన్ను తరిమి కొట్టగలం. మాస్క్, సబ్బు, ఆరడుగుల సామాజిక దూరంతో పాటుగా వ్యాక్సిన్. ఈ నాలుగు సురక్షా కవచాలు మాత్రమే మనల్ని ఈ మహమ్మారి నుండి కాపాడగలవు. సురక్షితంగా ఉండండి, ఇతరులను సురక్షితంగా ఉంచండి. మరింత సమాచారం కోసం మా కోవిడ్ నైన్టీన్ టాస్క్ ఫోర్స్ యొక్క ఇతర వీడియోలు చూడండి.